Ktvnews కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు మండలం బైనపల్లిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామస్తుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. మొదటి బహుమతి అనిత, రెండవ బహుమతి తేజ, మూడవ బహుమతి కృష్ణవేణిలు గెలుపొందారు. ముగ్గుల పోటీలకు వైద్యాధికారి నరసింహారెడ్డి, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షురాలు కొండపల్లి శ్రీదేవి, ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు లలితమ్మ, ట్రెజరర్ ధనమ్మలు జడ్జిమెంట్లుగా వ్యవహరించారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి నరసింహారెడ్డి, టీచర్ పోలిరెడ్లు మాట్లాడుతూ తెలుగు సంస్కృతిని కాపాడుతూ మహిళల్లో ఐక్యతను పెంపొందించేందుకు ఇలాంటి పోటీలు దోహదపడతాయన్నారు. అనంతరం జరిగిన మ్యాజిక్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఆ స్టేజ్ కట్టేస్తే ఈ దీనికి ఇదే మన
దీనికి ఇయ్యాలి మామ స్పీకర్లో.
మనం ఇదే సెటప్ పెట్టచ్చు.
అదా మళ్ళీ ప్రోగ్రామ్కి ఎరేట్ పెడతారు.
వాళ్ళు తెచ్చుకుంటారు వస్తలేదు.
సుబ్బయ్య గారు కానీ బాబా గారు కానీ వచ్చి ఆనందంగా ముందు ఉండి మనకంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తెచ్చుకున్న అందరికీ కూడా మరియు పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి అందరికీ నమస్కరిస్తున్నా. ఎందుకంటే మనం పూర్వీకులు తరతరాలుగా చూస్తున్నది ఈ సంక్రాంతి పండుగ.
మమ్మల్ని జడ్జీలుగా పిలిచినందుకు మీ అందరికీ ఈ సంక్రాంతి పండుగ చాలా ఉత్సాహంగా ఎంతో గాలిపటాలు ఎగిరేయడం, ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలను పెట్టడం అన్నీ చాలా ఉత్సాహంగా చేస్తుంటారు. పట్టణాలలో మాత్రము ఇవన్నీ కొంచెం తగ్గిపోయినాయి. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు ఈ స్టేజీ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన విలేకరులకు, ఇక్కడ ఉన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై వాసు, జై జై వాసు. ఇక్కడికి జడ్జీలుగా పిలిచినందుకు మీకందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ చాలా బాగా ముగ్గులు వేసినారు, చాలా బాగా జనాలు వచ్చినారు, బాగుంది. ఇక్కడికి వచ్చినందుకు, మమ్మల్ని పిలిచినందుకు మా మహిళా మండలి వారందరినీ మీరు గుర్తు పెట్టుకొని పిలిచినందుకు మీకు ధన్యవాదాలండి. ఇక్కడ ముగ్గులు చాలా బాగున్నాయి. ఈ ముగ్గులు వేయడము అనేది మన ప్రతిభను ఒక్కొక్కరు అందరికీ చూపించడం ఇది ఇంకా బాగా ఉంది. పోటీ అనేది ఆ ఒక్క బాగా వేసిందే, మనం ఇంకా బాగా వేయాలి. మన ఇళ్ళ దగ్గర ముగ్గు వేసుకునేది కాదు, ఇక్కడ వచ్చి పది మందిలో స్టేజ్ దగ్గర వేసేది ఇదే గొప్పతనము. మన ముగ్గులు మర్చిపోకూడదు. మన సాంప్రదాయాలను అందరికీ తెలియజెప్పేదాని విధంగా తెలిపినందుకు చాలా ధన్యవాదములు. సభకు చేసిన అందరికీ మా ధన్యవాదాలు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి నన్ను జడ్జిగా పిలిచినందుకు మీ ఆర్గనైజింగ్ టీంని నేను అభినందిస్తున్నాను. ఈ ముగ్గుల పోటీని పెట్టి అందరినీ ప్రోత్సహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముగ్గులు ఎందుకు వేస్తాం అనేది, ఆ పద్ధతిలో సారాంశం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. సో ప్రతి దానికి ఒక సారాంశం.
గడపకు ఎర్రమట్టి పెట్టి కన్యాపల్లి గొబ్బెమ్మలు పెట్టి ఎలాంటి క్రిములు మన ఇంట్లోకి ప్రవేశించే
వేదిక మీద ఉన్నటువంటి రఘురామ తల్లులకు, నరసింహారెడ్డి సార్ గారికి, సుబ్బారెడ్డి అన్న గారికి, మిత్రుడు వెంకట సుబ్బయ్య గారికి, ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎదురుగా ఉన్నటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు.
పిల్లలు పిండి వంటలు తిన్నారు బాగా. ఆడవాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వాసురెడ్డి గారిని పిండి వంటలు బంగారం కూడా గట్టిగా ఎవరెవరు అనిపిస్తాను కదా, నేను నేను అనిపిస్తాను కదా. థర్డ్ ప్రైజ్ చెప్పను. థర్డ్ ప్రైజ్ ఎవరున్నారు? గట్టిగా క్లాస్ మరి కృష్ణయ్య గారు. అమ్మ కృష్ణయ్య థర్డ్ ప్రైజ్ కృష్ణయ్య సెకండ్ ప్రైజ్ ముప్పై ఎనిమిది మందిలో సెకండ్ ప్రైజ్ తేజ ముందంజలో ఉన్నారు. పద్మావతమ్మ సర్పంచ్ గారు
అక్క చూడండి అక్క.
అలాగే రమేశ్వరరావు గారు మొదలవుతున్నామా?
అక్క చూడక్క.
ప్రత్యేక అభినందనలు అమ్మ బీటెక్ అమ్మాయి.